హలో అండి, మేమైతే ఇక తిరుపతికి అయితే వచ్చేసాము. తిరుపతిలో వచ్చేసి మనకు సర్వదర్శనం టోకెన్స్ అయితే విష్ణు నివాసం దగ్గర అయితే ఇస్తున్నారు అనేసి చెప్పారు. మేము ఇక్కడైతే గేట్ వన్ దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఇక్కడ గేట్ వన్ దగ్గర కాదు, గేట్ సెకండ్ దగ్గర అయితే ఇస్తున్నారు అనేసి చెప్పారు. ఇక సరే అనేసి మా మరిది అలాగే మా చెల్లెల వాళ్ళని ఇక్కడే పెట్టేశాము. వాళ్ళ లగేజ్ చూసుకోమని చెప్పేసి మేమైతే టోకెన్స్ తీసుకొని రావడానికైతే గేట్ నెంబర్ సెకండ్కి అయితే వెళ్ళిపోయాము. వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకైతే వాళ్ళ ఆధార్ కార్డు అలాగే birth certificate, parents Aadhaar cards తీసుకెళ్తే వాళ్ళకైతే లెవెన్ ఓ క్లాక్ అయితే వదులుతూ ఉన్నారు. వాళ్ళకైతే దర్శనం తొందరగా అయిపోతుంది. ఇక మేమైతే సర్వదర్శనం టోకెన్స్కి అయితే గేట్ నెంబర్ సెకండ్ దగ్గర నుంచి లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూడండి ఖాళీగా ఉంది. మేము వెళ్ళినప్పుడైతే ఎక్కువ మంది లేరు, తక్కువగానే ఉన్నారు. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తూ ఉన్నాము టోకెన్స్ కోసం. క్యూ లైన్లో చూడండి ఎంత తక్కువ మంది ఉన్నారో. నేనైతే ఇది ఫిఫ్త్ టైం అయితే తిరుపతికి రావడము. నేను వచ్చినప్పుడు ఎప్పుడు చూసినా రష్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ టైం ఇంత తక్కువ మందిని చూస్తున్నాను తిరుపతిలో. టోకెన్స్ ఇచ్చే దగ్గరకైతే మనము వచ్చేసాము. చూడండి ఎంత తక్కువ మంది ఉన్నారు. క్యూ లైన్లో కూడా ఎవరు చాలా మంది అయితే లేరు. ఇక మేమైతే ఆధార్ కార్డ్స్ అయితే తీసేసి ఎవరిది వాళ్ళు తీసుకున్నాము. ఇక టోకెన్స్ అయితే ఈజీగానే దొరికిపోయాయి. అందరం క్యూ లైన్లో వెళ్ళేసి టోకెన్స్ తీసుకునేసి ఇక బయటకైతే వచ్చేసాము. బయటికి వచ్చాక మేమైతే కొండపైకి అయితే వెళ్ళడానికైతే బస్ అయితే ఎక్కేసాము. బస్సే కాకుండా మనకు కారు అలాగే జీప్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మేమైతే బస్సులోనే వెళ్తున్నాము. ఇక్కడ బస్సులో వచ్చేసి మనకు ఏసీ బస్ అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అదే నాన్ ఏసీ అయితే సెవెంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇక మేమైతే బస్ అయితే ఎక్కేసాము. బస్ కూడా మూవ్ అయింది. మా పిల్లలకు నాకు ఏసీ స్మెల్ అంటేనే పట్టదు, ఆ స్మెల్కే వామిట్ వచ్చేస్తుంది. కాకపోతే మనకు బస్సు అయితే అక్కడ అదే అవైలబుల్ ఉన్నింది. సరే అనేసి ఇంకా తొందరగా వెళ్ళిపోవచ్చు అనేసి ఎక్కాము. టికెట్ తీసుకునే దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఇక ఎలాగో కొద్దిసేపు నిలిపింది అనేసి మా పాప అయితే బయట కొద్దిసేపు ఫ్రెష్ ఎయిర్ అనేది పీల్చుకుంటూ ఉంది. ఇక మేమైతే పైకైతే వచ్చేసాము కొండపైకి. ఇప్పుడైతే మేము రూమ్స్ ఏవైనా దొరుకుతాయా అనేసి సెర్చ్ చేసాము. ఇక్కడైతే రూమ్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అనేసి చెప్పేశారు. సరే అనేసి ఇక లాకర్స్ అయితే తీసుకున్నాము. లాకర్స్ తీసుకునేసి లాకర్స్లో అయితే బ్యాగ్స్ అన్నీ పెట్టేసి ఫుడ్ తినడానికైతే మేము ఇక బయలుదేరిపోయాము. ఫుడ్ తినడానికి అయితే మేము వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి అయితే వెళ్ళిపోయాము.
అక్కడ కనిపిస్తున్నది అన్నప్రసాద కేంద్రం అండి. మేమైతే వెళ్తూ ఉన్నాము. మా మామ అలాగే మా హస్బెండ్, మా పెద్ద కూతురు అయితే ముందర వెళ్తూ ఉన్నారు. మేమైతే వెనకాల నిదానంగా స్లోగా వస్తూ ఉన్నాము. ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చూడండి ఎంత చక్కగా ఉందో లోపలంతా. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇక లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అంతేకాదు, మేము భోంచేసేటప్పుడైతే ఒక ఆంటీ మా దగ్గరకు వచ్చింది, సర్వ్ చేసే ఆంటీ. ఆ ఆంటీ అయితే మాకు దేవుని దగ్గర పెట్టిన ప్రసాదం అయితే తీసుకొచ్చి ఇచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దేవుడికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని మన చేతి వరకు వచ్చిందంటే నేనైతే ఎంత అదృష్టం చేసుకున్నానో అనిపించింది నాకైతే. ఇక ప్రసాదం అయితే తింటూ ఉన్నాము. ఇక్కడ మనకు టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తూ ఉన్నారు. పైన చూ డిస్ప్లే అవుతుంది, నేను చూపిస్తాను చూడండి. బ్రేక్ఫాస్ట్ టైమింగ్ అలాగే లంచ్ టైం కూడా మెన్షన్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ టైం కూడా మెన్షన్ చేశారు. Breakfast timing eight thirty to ten thirty and lunch time వచ్చేసి ten thirty to four P M అనేసి ఉంది. ఇక్కడ బ్రేక్ వచ్చేసి four P M to five P M అనేసి ఉంది. తర్వాత డిన్నర్కి వచ్చేసి ఫైవ్ పిఎం టు లెవెన్ వరకు పెడతారండి. ఇక మేమైతే భోజనం అయితే చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. బయట చూడండి ఎంత ఖాళీగా ఉందో, రద్దీ కూడా లేదు. చాలా తక్కువ మంది వచ్చారు ఈసారి అయితే. ఇక మేమైతే డిన్నర్ తినేసి లాకర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి గబగబా రెడీ అవ్వాలి. రెడీ అయ్యేసి పాపకైతే నామకరణం కూడా ఇక్కడే పెడుతున్నాము. కాబట్టి నామకరణం వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. ఎక్కడ చేసాము ఏంటి వివరాలు అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ రోజుతో అయితే ఇంతే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.